Hi everyone, welcome to our channel. ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, ఇదంతా కూడా సోల్ తోటే.
మందైతే తోట అంతా కూడా. అంటే ఇందాక మీకు సోల్ చూపిస్తాను అన్నాను కదా, ఆ ఇందాక అంటే పాత వీడియోలో చూపిస్తాను అన్నాను. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ గొంగళి పురుగుల్లో ముడుచుకున్నవన్నీ కూడా సోలే. ఇదంతా కూడా పెద్ద తోట వేసాం. ఇక్కడ చూసినట్లయితే.
వీటినే మనం ఇక్కడ కట్ చేసేస్తాం. ఇక్కడికి ఇలా కట్ చేసేసి ఇంటికి తీసుకొని వెళ్ళిపోయి ఎండబెడతాము. ఎండబెట్టిన తర్వాత ఇంకో ఇలా వస్తాయి. వీటిని మళ్ళీ బాగు చేయాలి. సో చాలామందికి ఆర్గానిక్ ఫుడ్ తినాలి అని ఉంటుంది, మా ట్రైబల్కి సంబంధించినవి. సో ఎవరికైనా కావాలి అంటే మాత్రం నాకు కామెంట్ చేయండి, నేను మీకు అవి పంపిస్తాను. కాకపోతే కొంచెం కాస్ట్ ఎక్కువ అయినా కొనుక్కోండి, కొంచెం సపోర్ట్ చేయండి. ఆర్గానిక్గా స్టోర్ పెడదాం అనుకుంటున్నాను, కొంచెం మీరు సపోర్ట్ చేస్తే బాగుంటుంది. ట్రైబల్కి సంబంధించిన ఆహారపు అలవాట్లు, సంస్కృతి సాంప్రదాయాలు మరియు వాళ్ళు తినే ప్రతిదీ కూడా నేను మీకు వీడియోస్ రూపంలో చూపిస్తూ ఉంటాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు కొంచెం సపోర్ట్ చేయండి.